బ్రో, ఆంటీ అంటే ఇష్టం అన్నావు, మరి అంకుల్ని ఎందుకు కాపాడావు? అంకుల్ బకెట్ తన్నేసి ఉంటే నీ లైన్ క్లియర్ అయ్యేదిగా.
వేరే దీపంలో మనం వెలుతురు చూసుకోవాలి కానీ మనమే దీపం అవ్వకూడదు బ్రో.
నాకు అర్థం కాలేదు బ్రో నీ తొక్కలో ఫిలాసఫీ.
ఇప్పుడు అంకుల్ ఉంటేనే ఆంటీ వెలుతురుగా ఉంటుంది. ఆ వెలుతురు మనం ఫ్రీగా వాడుకోవచ్చు. అదే అంకుల్ ఆరిపోతే ఆంటీ చీకటి అయిపోతుంది. ఆ చీకట్లోకి మనం వెళ్తే దీపం మనమే వెలిగియాలి. అప్పుడు మనకే నూనె బొక్క. అంటే ఆంటీ బాధ్యతలన్నీ మనమే మొయ్యాలి. అర్థమైందా?
నువ్వు మామూలుడు కాదు బ్రదర్.
అమ్మా ఊర్వశి, ఏం చేస్తున్నావు?
అతని వేలు కట్టయింది నాన్న.
వేలు కట్టయితే ఫస్ట్ ఎయిడ్ చెయ్యాలి కానీ ఈ కర్రీ అడిగి పంది వేలు నోట్లో పెట్టుకుంటావా?
కర్రీ అడిగిపోందా?
వేడి వేలు నోట్లో పెట్టుకుంటే రక్తమే కాదు, కంపు కొట్టే చెమటతో పాటు మసి కూడా నోట్లో దిగుతుంది. పద ఇంటికి. రాయ్ రా.
ఊర్వశి, ఊర్వశి, ఊర్వశి. నీ అబ్బా, నువ్వేమైనా గంధపు చెక్కవా లేదా మల్లె మొగ్గవా? అరవింద్ సామ్ల తెల్లగా మెరిచిపోతున్నావా? బొగ్గుల సంచికి లాల్చి పైజామా వేసిన ఫేసు నువ్వును. రేయ్, నాలాంటి నల్టన్ చూస్తే ఇలాంటి కరటోనికి కడుపోమంటారా? స్టార్ట్ అయిపోయింది, పోదాం పద.
చేసుకోండి చేసుకోండి, రొమాన్స్ చేసుకోండి.
మా అమ్మతో చెప్తా.
మీ అమ్మకి చెప్తావా? నేను మీ అమ్మతో చెప్తా. ఇక్కడ ట్యూషన్లు కాదు, మసాజ్ కోచింగ్లు నడుస్తున్నాయని.
సాంబా, వీళ్ళు మనల్ని బాగా డిస్టర్బ్ చేస్తున్నారు. సాయంత్రం సిక్స్ థర్టీకి అవుట్ హౌస్కి వచ్చే, అక్కడ ఏకాంతంగా మాట్లాడుకుందాం. ఓకే.
ఏళ్ళు సిక్స్ థర్టీకి.
మీరు ఎంత డిస్టర్బ్ చేసినా ఆ అమ్మాయి నాదే. వస్తా.
రాసి పెట్టుంటే ఏం చేయగలుగుతాం? చిచ్చి, ఇలా బాగు చేయడం మన వల్ల కాదు.
రంభా, ఎక్కడ చూసినా కనపడట్లేదు. రంభా, రంభా, నన్ను రమ్మని చెప్పి లోపల దాక్కున్నావా? నన్ను ఆట పట్టిస్తున్నావు కదూ. వస్తున్నా రంభా. టడటా. రంభా, ఎక్కడికి వచ్చాను రా బాబు? మనుషులుండే కొంపేనా లేక? రంభా కనిపించు రంభా, నువ్వెక్కడున్నావు రంభా? రంభా ప్లీజ్ రంభా, ఆట పట్టిస్తున్నావు కదూ. రంభా, రంభా, కరెక్టే చెప్పిందా లేక నేను రాంగ్ అడ్రస్కి వచ్చానా? రంభా, రంభా, రంభా.
వీళ్ళు సచ్చి రెండు సంవత్సరాలైందా? వీళ్ళు దయ్యాలా?
పత్తర్కే ఫూల్ ఓటు కత్తర్కే
చెవిలో జోరేలా దొబ్బుతాను. వాటర్ లేడు, ఎవడు లేడు కదా
బాబు.
ఎండిపోయిన సోడు పాప మొఖం వేసుకుని నువ్వంటే ఎగేసుకుని వెళ్ళిపోతావు ఎట్రా?
పీకే ఇటు రండి.
వాళ్ళంతా రొమాంటిక్ గా పిలుస్తుంటే వెళ్ళొచ్చు కదా, జింకుతావేంటి ఇలా?
లేరా అంత రొమాంటిక్ కొంచెం జంకుతున్నా.
వెళ్దాం పద.
అదే వెళ్తలే. గొర్రె పిండికి మొహం అలా ఆగొచ్చు కదా.
ఏంటి పీకే, ఓటు కావాలా?
ఆ,
అందర్నీ మీరు సాటిస్ఫై చేస్తారటగా, అంటే మా కోరికలు కూడా తీరిస్తే
మేము కూడా మీకే ఓటేస్తాం.
ఒరేయ్, ఈ వ్యవహారం చూస్తుంది ఏదో ఒక తేడాగా ఉంది మనకి. ఎందుకు రిస్క్, వెళ్దాం పదరా.
మనకి ఓట్లే ఇంపార్టెంట్, వాళ్ళకాలతో మనకి సంబంధం వెళ్ళి కుమ్మే అంతే.
అన్నీ ఎందుకురా నీకు? ఇలా ఏమైందిరా?
ఏంటి సింగం, పీకే వేస్ట్.
పీకే వేస్టా?
లోపలికొస్తే అప్పుడు డిసైడ్ చేస్తాం మీకు ఓటు వేయాలో లేదో.
ఒరే గొర్రె పిండ్రుకు, నా మాటిను ఎల్లకో.
చిచ్చి, ఏం మగాలరా మీరు.
Shut up you weakness fellow, under fourteen labour child fellow.
వీడికి ఇంకా జ్ఞానదంతో రాలా. వెళ్ళు వెళ్ళు, లోపలికి వెళ్ళే కొత్తదిలే. లోపలికి వెళ్ళాడు కదా, ఇక చూడు మొత్తం సిరికి రసమే. అరే కాసేపు చేతులు నొక్కరా.
అంతలా చేయి నొప్పి వచ్చే పనులు ఏం చేసినావు బావా లోపల?
వీడికైతే ఎంత టైం ఇచ్చారు, ఇవ్వకూడదే. మరి పిసకరా, రంగు బట్టలు కనబడితే చాలు ఇంజన్ ముందుకు వెళ్తావు, పిండి పిండి వదులు ఉంటారు.
పిసుకుడేంద్రా అసలు లోపల ఏం జరిగిందో నాకు తెలియాలంతే.
అది నీకు తెలియాలా? అయితే ఇక్కడ చూడు. ఆ, ఇందాక మీరు లోపలికి రమ్మంటే కొంచెం కంగారు పడ్డాను కానీ పిండి రప్పుడు అంటే నాకు నో ప్రాబ్లం. అయిపోయిందమ్మా. ఏమైనా సరే ఆడవాళ్ళు చీరలు తిత్తే వచ్చే కిక్కే వేరప్ప. ఏమంటావమ్మా? మరీ రెండు ఓట్ల కోసం నీ చీరలు ఉతకడం అంటే కొంచెం. ఏటి రాజుగారు కదే?
కాదురా, రాణిగారి సందు.
ఉహుం. టైట్లు ఎదిరిపోయింది. ఎల్లు ఓంకారానికి చెప్పండి, మీతో పార్ట్ పార్టీ పోరు తీస్తాడు కరెక్ట్గా.
అమ్మా, చిన్నపిల్లలు చేసి ఇంత సీన్ చేస్తారా?
ఏ పీకే బ్యాచ్, మీకు అర్థమవుతుందా?
అబ్బా, ఏంటి అర్థమైంది నా రష్మిక మందానా?
ఒరే గుమ్మడికాయ రేయ్.
ఏ, నడు. మా బుడ్డల్ని భయపెట్టిస్తున్నారంట, ఇప్పుడు దమ్ముంటే నన్ను భయపెట్టండి చూసుకుందాం.
కూర్చో కూర్చో.
On your marks, get set, go.
అదే కొత్త ఇల్లు లేపిస్తాను, నన్ను నమ్మండి. యారా వచ్చాడు ట్రంప్ గడు.
చూడండమ్మా, ఎలక్షన్ అన్నాక ఎవడెవడో వస్తుంటాడు, ఏదేదో సోది చెప్తుంటాడు. అవన్నీ మీరు పట్టించుకోవద్దు. మీ తరపున మన కులస్తుడైన నా తమ్ముడు మోహన్.
కులం కులం అని
మాట్లాడుతున్నానుగా.
ఏటి పుసుకుని గాలి తీసండి ఫ్యాన్స్ ముందు.
మోహన్ మీకు ఏది కావాలన్నా చేసి పెడతాడు, సరేనా? మీ ఓట్లన్నీ మా వాడికే వేయాలి.
మా ఓట్లన్నీ మీకే.
పదండి, మన బస్తీ వాళ్ళతో మాట్లాడాలి.
ఎంత దారుణం. రే రే ఆపండి రా, మా ఆడపిల్లలు కళ్ళ ముందు లేపుకెళ్ళిపోతున్నారా. వెళ్ళండి రే వెళ్ళండి, నోటి కాడికి వచ్చి నోట్లు కూడా కొట్టుకెళ్ళిపోతున్నారు కదరా. పోను పోను నా కొడకలారు, గుంపులు గుంపులు వెళ్ళా కృష్ణానదిలో దూకు సావండి.
పత్తర్కే ఫోన్
ఓటు కత్తెరకే.
ఏం కరగ పెట్టేవారు జెండా?
చింతకర్ర.
చింతకర్ర వాటర్లో వేసిపోయి నేను బాధపడుతుంటే పత్రికా పూలు ఓటు కత్తిరికే డూడట. షీట్ వాటర్లో ఇంత క్యాస్ట్ ఫీలింగ్ ఉందా? ఇప్పుడు ఏ గంగలో దూకను?